Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? సో ఈరోజు అయితే మేము ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
చాలా రోజులైంది నేను వినోద్ కలిసి ఫుడ్ ఛాలెంజ్ చేసి.
చాలా చాలా గ్యాప్ వచ్చింది అనుకోండి. కాకపోతే ఇప్పుడు నేనైతే మాత్రం ఒక మాట చెప్తాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా గెలిచేది నేనే. ఎందుకంటే భారతి కంటే ముందర ఖచ్చితంగా అయిపోగొడతాను. ఈ మాట ముందే చెప్తాను చూసుకోండి. ఎందుకంటే
ఇంతకుముందు వీడియోలోనే ఉన్నది, ప్రతి ఫుడ్ ఛాలెంజ్లో నేనే గెలిచానే, ఊకే డబ్బు కొట్టుకుంటున్నాడు వినోద్.
ఎందుకు చెప్తున్నానంటే ప్రతి వీడియోలో నేను గెలుస్తానని చెప్పి నేను I will try అని చెప్పింటాను అంతే. ఈ వీడియోలో నేను ఖచ్చితంగా గెలుస్తాను ఫ్రెండ్స్, నో డౌట్ దాంట్లోన.
ఏమి బూ తక్కువ పెట్టుకుంటావా?
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఏమి బూ తక్కువ పెట్టుకుంటావా?
లేదు లేదు, ఎందుకు ఈ మధ్యన నేను అన్నం ఎక్కువ తింటున్నాను, అది నాకు తెలుసు.
మరి ఏంటికి గెలుస్తావు? ఎట్లా చెప్తావు? అందుకని
కాబట్టి ఖచ్చితంగా ఈసారి నేనే గెలుస్తాను ఫ్రెండ్స్. కాకపోతే గెలుస్తాను, నేను డౌట్ ఏమొద్దు, ఇంకా ఖచ్చితంగా గెలుస్తాను.
నాతో గెలిచిన వాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్.
మా అమ్మ కూడా ఓడిపోతుంటే ఇంకేం చెప్పాలి, కానీ ఈసారి నేను ఖచ్చితంగా గెలుస్తాను.
ఈసారి గట్టి పోటీ ఇస్తాడంట. సరేలే
చూడండి, ఖచ్చితంగా గెలుస్తాను. ఫస్ట్ అయితే ఫుడ్ పెట్టుకుంటాము. ఫస్ట్ వచ్చేసి ఉల్లిగడ్డలు, నీకు చాలా, నాకు 2 నిమ్మకాయ ఉప్పులు, నీకు రెండులే, టేక్ it, ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి అన్నం అనమాట. 1 2 చాలా
చాలే చాలా, ఏం లేదులే, ఛాలెంజ్ కదా పెట్టు. ఏ నువ్వు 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 పెట్టుకో. ఇప్పుడు 3 గంటలు పెట్టావు చూడు నాకు బువ్వ.
కావాలంటే కొలుసుకుందాం, తూకమేద్దాం ఇంకా.
తూకమేయాలి మళ్ళీ, అట్లయితేనే కరెక్ట్ వచ్చేది. ఇటు చేయితో చేసింది
సర్లే, నీకు నచ్చింతలే తీసుకుందులే.
సుడుసుడుగా తక్కువ పెట్టుకుంటే ఇప్పుడు నాకు 3 గంటకి దండి చేసేవే.
ఉండు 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 ఉండు, అన్నీ తెలిసిపోతాయిలే, ఉండు.
చూసుకో,
1 అబ్బో
భూ కాలుతుంది. ఏంటి ఇక నాదిగా కాదు, నువ్వు భూ తక్కువ పెట్టినవాడా?
చాలా
నువ్వు మెడలు పట్టి భూ తక్కువ పెట్టుకున్నా బావినా.
లేలే, నీవు కూడా కలుపుకో చెప్తా. తక్కువ అంటే వేసుకుంటాను ఇంత. Maybe you want leg piece?
ఇస్తే తింటాను చూడు వినా. ఆయ్
1 2 ఇదంతా ఎప్పుడైపోగొడతావో చూస్తా.
ఆయ్,
ఈమెకు నీదే దీంట్లో ప్లేట్ మార్చుకుందాం అంటే మార్చుకుందాం, నాకేం అభ్యంతరం లేదు. I'm ready. ఈసారి బాగా ప్రిపేర్ అయ్యే ఉన్నాను నేను.
అంత సీన్ లేదులే వినదురా.
1 2.
సో మొత్తానికి అయితే కనుక రెడీ అయింది ఫ్రెండ్స్. ఇది భారతీకి, సో ఇది వచ్చేసి నాకు అనమాట. సో ఎవరు అయిపోగొడతారో ఫస్ట్ అనేది చూద్దాము. సో నాకైతే కాన్ఫిడెంట్ ఇంకా ఉండదు, ఖచ్చితంగా ఈసారి నేనే గెలుస్తానని నాకు తెలుసు.
ఎక్కువ చెప్పుకోకూడదురా.
అంతేనా?
అంతే మరి.
చూసుకుందాం మరి.
చూసుకుందాం రా.
ఓకే, చూద్దాం. భారతి అప్పట్లాకే ఉంటుంది అనుకుంటుంది పోటీ, సార్ చేంజ్ ఖచ్చితంగా అవుతుంది చూడండి. కాకపోతే ఆగు. 1.
చికెన్ నీకు కొంచెం ఎక్కువ పడేది అంతే.
అవునా? సరేలే, రెండు ముక్కలు ఉన్నా ఉన్నా నాకు గెలిచినట్టు చూడు అప్పుడు నీకంటే ముందు.
ఏమి వేయి దీంట్లోకి ఇప్పుడే.
సరేలే, ఒక ముక్కగా.
ఏయ్.
ఇప్పుడు ఇద్దరికి సరే సమానం అన్నట్ట. ఓకే, రెండు ముక్కలు అంటే ఎక్కువ ఉండింది. ఓకే, సో మొత్తానికి అయితే కనుక స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్. 1 2 3. అమ్మో, మందమేసాను బో దండిగా. ఓకే,
వేసుకుందాం రా.
ఏమి
వద్దులే,
వేసుకుంటున్నా ఏమి?
కొంచెం ఉదురు ఉదురు ఉంది అది.
అవును,
కాదు వినా, ఉల్లిగడ్డలు ఏం అవసరం లేదు కదా.
ఉల్లిగడ్డలు కూడా అయిపోవాలా
మారితే ఎక్కువ వేస్తావు కదా నాకు.
యువతలకి సాగదీసేది ఏం లేదు. ఇంక ప్రశాంతంగా ఫుడ్ ఛాలెంజ్ చేద్దామంటే కూడా ఈరోజే అన్నం ఉదురు ఉదురు ఉండేది, మెత్తగా ఉండలేదు. ఏమన్నంటే ఫీల్ అవుతారు ఫ్రెండ్స్, నేను ఏం చేసి చెప్పండి.
ఏం అప్పుడే చాలా అయినట్టదే కదా.
ఏం సరే లేదు, తింటాను.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఏమి?
నన్ను చూస్తే తినలేవు, తిను.
నేను అన్నం ఎక్కువ వేసుకున్నాను. మందం చూడు ఎంత మందం వేసుకున్నాను నేను.
ఇంతసేపు బాగానే మాట్లాడుతువే, గెలుస్తా. ఇప్పుడేమైనా పేర్లు మార్చుకున్నంతే.
ఇప్పుడేమే నేను ఓడిపోతానని చెప్తున్నా. నువ్వే ఉరుకులాడుతున్నావు కానీ నేను ఫుడ్ ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నా.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఫుడ్ ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నా.
అట్లా మరి నానేటికి ఇంత మాట్లాడతాను.
అంతే తేడా. నువ్వు ఎంత దానిలో గెలిచేది మీ. ఏం బండి ఆగిపోయింది. ఫ్రెష్ లెగ్ పీసులు.
ఏంటి మూలుగుతావు? అయ్యలేదు కదా
తింటాను కానీ
నాతో చెప్పలేక మూలుగుతున్నట్టున్నావు కదా.
రాలేదు చూడు, నీ సరిగా వచ్చింది నాన్న తినే.
ఏం కింద పడచ్చు తినాలా?
నల్లగా అయింది. ఇప్పుడు నిమ్మకాయ టైం వచ్చింది ఫ్రెండ్స్. నిమ్మకాయ తిన్నామంటే ఫస్ట్ గేర్ వేసుకున్నట్టే. చూసుకో మరి, ఇంకా కాచుకో, చూచుకో, కాచుకో.
ఏం తినా?
ఏం లేదులే. What?
Enjoy enjoy చేస్తున్నావా, స్నానం చేస్తున్నావా?
ఎంజాయ్. బొట్టు బొట్టులోనూ స్వచ్ఛత, ముద్ద ముద్దలోనూ taste. That's what I'm doing. ఏమైందిరా?
ఏమైంది?
అయితే లేదారా? అవుతుందా? లెగ్ పీసులుదా, లెగ్ పీసులుదా చూసుకుందామా అని. బువ్వ సరిగా ఉడికించలేవు.
అందుకు ఓడిపోతావు ఇప్పుడు.
నేను చెప్తున్నా, బువ్వ ఇంకా బ్రతికే ఉంది, మెత్తగా లేదు అది. కాబట్టి నన్ను బాగా డిసప్పాయింట్ చేసింది ఈ విషయంలో భారతి.
అవి సేమ్ ఉండవులే,
అసలు మాటలో కూడా అవును నన్ను ఓడిపోతానులే అని అడిగుడి లే అంటున్నాడు. లే
సేమ్ ఉండదు. నా చికెన్ నీ అన్నము, నీదో లెగ్ పీస్ నాదో లెగ్ పీస్, నీ చేతిలో ఉండదు, ఇది అయిపోతుంది.
రెండు ఉన్నాయి. ఎప్పుడు ఇప్పుడా?
మరి
నేను నిదానం తింటా, నువ్వు రుక్కు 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 తిని ఇప్పుడు.
నువ్వు కుందేలు, నేను తాంబేలు, గెలిచేది తాంబేలే అని బుక్కలా రాసుకున్నాను ఫ్రెండ్స్.
అలా
తింటాను, నీకు చాలా ఇదరా
నన్ను తింటాను, నువ్వు అంతట్టున్నాడే అసలు మాటలో కొంచెం కూడా తగ్గు. నేనేం తగ్గుతాను ముద్దు భూ పెట్టుకొని.
ముద్ద బువ్వ తిని చూద్దాం. ముద్ద బువ్వ తింటుంది మరి, తక్కువైనాక ముద్ద బువ్వ కానీ బాదు.
ismart Vinod ఛానల్లో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. ఎప్పుడు గెలిచేది భారతినే. తాంబేలైనా కుందేలైనా గెలిచేది భారతే.
నేను సాల్వ్ చేసినప్పుడు మాట్లాడు.
అంటే ఎంతసేపు కూర్చుందాం అట్లే.
నాను ఓడిపోయానన్నంత వరకు, నువ్వు గెలిచానన్నంత వరకు. నువ్వు అయిపోగొట్టి గెలిచానని చెప్పు.
సర్లే, లేదులే, నీకు చాలా అయ్యేదే ఊకు నన్ను తినిపిస్తున్నావని నాకు అర్థమవుతున్నది.
నో.
నీళ్ళు ఎక్కువ తాగొద్దు. ఏ చాలే, ఓడిపోయావు కదా, ఇంకా అయిపోయింది. తృప్తిగా నీళ్ళు తాగాడంటే ఇంక ఓడిపోయినాడు. భారతీయ విన్నారు, విన్నారా? గెలిచినానా? గెలిచాను కదా.
అవును.
స్టార్టింగ్ నుండి ఏంటి వినదా ఒకటే, నేనే గెలిచేది, నేనే గెలిచేది. చెప్పు, ఎందుకు వినదు నాతో పోటీ పెట్టుకుంటావు అనవసరంగా?
అంటే పాత వీడియోలో ఓడిపోయినా కానీ ఈసారి ఓడిపోతాను అనుకోలేదు.
అనుకున్నది.
ఈసారి ఓడిపోతాను అనుకోలేదు నిజం చెప్పాలంటే. ఎందుకంటే నేను పొద్దున ఇల్లు లేకుంటే అనమాట బయలుదేరింటి కొంచెం వేరే వేరే బుక్స్ పని మీద పోయింటి, అదరాబదరా తినిపోయింటి. ప్లస్ మధ్యాహ్నం భూ కానీ తప్పిపోయినట్టే, ఆల్మోస్ట్ మధ్యాహ్నం భూకి వచ్చినట్లే కరెక్ట్లే అండి ఇప్పుడు. కాబట్టి ఎక్కువ తినగలను అనుకుంటే, అందులో వచ్చి ఇంతకు ముందు కంటే ఈ మధ్యన కొంచెం అన్నం బాగా తింటున్నాను. సో ఆ కాన్ఫిడెంట్తో ఈసారి ఖచ్చితంగా విజయం నాదే అనుకుంటే, కాకపోతే ఇంత దరిద్రంగా ఓడిపోతాను అనుకోలేదు, ఇంతవరకు మిగిలిచ్చి మరీ ఓడిపోతాను అనుకోలేదు. సో ఏదేమైనా భారతికి కూడా ఆల్మోస్ట్ చాలా అయింది ఫ్రెండ్స్.
ఏ ఏం లేదు, తింటానా నీ కోసమైనా. నువ్వు నిన్ను ఓడగొట్టినకైనా నాకు తింటాను ఇప్పుడు. తింది నా చెప్పు.
వద్దులే. సో
ఏ నువ్వు నేను మాట కన్నా నేను ఇంత బూ తింటాను.
లేదా ఎట్లన్నా కానీ ఇంకా
నేనే గెలిచాను ఇప్పుడు.
మరి. సో మొత్తానికైతే కనుక భారతీయ గెలిచింది ఫ్రెండ్స్. ఇంతకంటే ఎక్కువ తింటే నాకు మళ్ళీ ఇంకా బయటికి ఉల్టా వచ్చే ఉల్టా అయ్యేటట్టున్నది. సో ఇక్కడితో ఆపేస్తే మేలని నేను అనుకుంటున్నాను. అన్నం ఎక్కువ పెట్టుకుంటే అది తప్పు, అంటే ఇద్దరికి ఎక్కువ పెట్టుకుందిలే. వచ్చి భారతి అన్నం ఉడికించలేదు, ఒక మంట ఉడకల్లా, అది ఇంకా దెబ్బ కొట్టనమాట.
ముడకల్లా
సో నన్ను ఓడగొట్టడానికే ఈ పని చేసిందేమో అని నాకు ఇంకో ఆలోచన వస్తుంది అది ఇప్పుడు. సో
మరి అట్ట అనద్దు వినాదు.
సో ఓకే, ఏదేమైనా
నన్ను నీకోసం ఈ లెగ్ పీస్ తినమన్నా తింటా.
వద్దులే. సో మొత్తానికి అయితే కనుక నేను ఓడిపోయాను ఫ్రెండ్స్. మళ్ళీ భారతీయ గెలిచింది ఎప్పట్లక్క. ఈసారి మా పార్టీ జెండా ఎత్తుద్దేమో అనుకున్నాం, ఈసారి కూడా ఏం కాలేదు. ఓడిపోయినా పర్లేదు, మళ్ళీ ఇంతొట్ట అన్నంతో ఓడిపోవడం కొంచెం బాధగా ఉంది. చలో. సో మొత్తానికి అయితే నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి భారతితో నేను ఇంకా లైఫ్లో ఫుడ్ ఛాలెంజ్ చేయను.
ఏంటి వినా
ఎన్నిసార్లు చేసినా దారుణాతి దారుణంగా ఓడిపోతుంటే, కావాలంటే ఎవరింట్లో తక్కువ తింటారు ఫుడ్.
అంటే నా ప్రతిసారి నానే ఎక్కువ ఎక్కువ తింటానా?
నువ్వు సుడు సుడు మళ్ళీ అట్లా అట్లా కాదు, పందెంలో నిలబడితే భారతి అట్లే ముందుకు కొనసాగుతుందని చెప్తున్నా నేను.
మరి
అట్లా నాలాగా తొందరగా ఆగిపోయే వాళ్ళు ఎవరు ఇంట్లో చెప్పు,
ఎవరున్నారు అబ్బాయి?
వాళ్ళతో పోటీ పడి కనీసం గెలిచానని చెప్పుకుంటాను. ఎప్పుడన్నా టీవీలో నా వీడియోలు నాన్న పెట్టానని విషయకి లెగ్గు బై.
మీ పాపకి నీకైతేనే సరిపోయేది ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఫ్యూచర్లో నేను ఎవరితోనన్నా ఫుడ్ ఛాలెంజ్ చేస్తాను, కానీ భారతితో మాత్రం నేను ఫుడ్ ఛాలెంజ్ చేయను.
ఏ ఏ వద్దులే.
ఇదే లాస్ట్ ఫుడ్ ఛాలెంజ్ భారతితో. సో కాబట్టి అంతే. ఏమైంది ఇది అంటే తమరు పట్టు వదలని విక్రమార్కులు, మేము అంత రాలేము. అందుకే భారతికి దిష్టి తగులుతాం మళ్ళీ. ఏం లేదండి ఫ్రెండ్స్, మళ్ళీ చేద్దాంలేండి. భారతి కాకపోతే భారతీలో వంట తినేదనే కాదు, కానీ ఏదైనా పోటీ పెట్టినా కూడా ఫైర్ అనమాట. పోటీ ఛాలెంజ్ అనగానే ఫైర్ వచ్చేస్తుంది, ఇంటికి వచ్చేస్తుంది. మంచిదే ఉండాలి మరి. సో కనీసం జాలితోనన్నా ఓడిపోతుంది ఒక్కసారన్నా నాతోనా. ఎన్నిసార్లు ఓడిపోయాడు కానీ వీడియోలో అని.
ఏ ఓడిపోదామే అని అనుకుంటే నువ్వు మొత్తానికి పావు శాతం కూడా తినలేవు.
అన్నము నాకు ఫస్ట్ కలుపుకునేటప్పుడే అర్థమట్లేదు, నువ్వు నోట్లో పెట్టుకోకముందే ఇట్లా కలుపుకునేటప్పుడే తెలిసిపోయా నాకు సీను, ఇది బతికే ఉంది అన్నము సరిగ్గా ఉడకలేదని. ఆయన ట్రై చేస్తే కానీ అది నేను ఇంకో పాయింట్ అన్నం సరిగా అదే దెబ్బ కొట్టింది అనుకోవచ్చు. సో పర్లేదులే, ఏదేమైతే నేను ఫ్రెండ్స్ మొత్తానికైతే కనుక భారతి నేను ఫుడ్ ఛాలెంజ్ చేసి చాలా రోజులైంది. సో హోప్ మీకు వీడియో నచ్చింటుంది అనుకుంటున్నాము. సో నచ్చితే కనుక లైక్ చేయండి, అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టు కనుక సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి,
సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
లైక్ చేయండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటాం.
బాయ్.